హలో దోస్తులందరికీ నమస్తే. ఈరోజు గారెలు చేశాను, పెసర గారెలు. ఇవి మటన్ సూప్తోని నేనైతే టేస్ట్ చేస్తున్నాను. దీంట్లోకి ఏ కాంబినేషన్ చట్నీ అయినా బాగుంటుంది. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, చికెన్ సూపు ఏదైనా చాలా బాగుంటుంది. మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో చెప్పుండ్రి. నేనైతే ఇగో ఇలా చేశాను. ఇలా హోల్ పెట్టి చేయొచ్చు, ఆనియన్ వేసుకొని చేసుకుంటే నిల్వ ఉండదు. ఆనియన్ లేకుండా చేస్తే రేపు కూడా తినొచ్చు. అందుకనే ఇలా అయితే చేశాను, చాలా చేశాను. ఇంకోండి ఎంత గుల్లగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది మటన్ సూప్. నేనైతే మటన్ సూప్తోనే తింటున్నాను. మీకు ఏ కాంబినేషన్ ఇష్టం? మీకు కావాలా? ఎలా చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం రండి.
ఇలా పెసరపప్పుని ఒక 4 అవర్స్ నానబెట్టాను. నానబెట్టాక ఇట్లా ఒత్తితే ఇలా అయ్యేటట్టుగా ఉండాలి. దీనిని ఇప్పుడు మిక్సీ పడదాము. అట్లాగే దీంట్లో కోసము ఇంత అల్లంని తరుక్కోవాలి. తరిగి ఇందులో వేసుకుందాం. ఇలా మనము గట్టిగా మిక్సీ చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఇక ఇంత జీలకర్ర వేస్తున్నా. ఇక పచ్చిమిర్చి అల్లం అనేది ఇట్లా ముక్కలు చేసి వేస్తున్నాను. అట్లా కోర్సుగా మిక్సీ చేసి ఈ పేస్ట్ అనేది వేస్తున్నాను.
ఉప్పు చూసి వేసుకోండి, చాలా తక్కువగా పడుతుంది. రుచికి సరిపడినంత వేసుకోండి. అలాగే ఇందులో గ్రీన్స్ అనేది వేస్తున్నాను. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేస్తున్నాను. పుదీనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగా ఆనియన్ కూడా వేసుకోవచ్చు, కానీ ఆనియన్ వేస్తే మరుసటి రోజుకి కానీ ఈవినింగ్ కానీ నిల్వ ఉండవు. అందుకనే నేను అంతే ఆనియన్ అనేది కలపట్లేదు. నేను పెసర్లతోనే చేస్తున్నాను. పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. పెసర్లతో చేసినప్పుడు దాన్ని పొట్టు తీయడానికి ప్రయత్నం అయితే చేయకండి. పెసరపప్పుతో పొట్టుతోనే చాలా బాగుంటుంది, చాలా గ్రీన్గా ఉంటుంది. అందులోనూ ఐరన్, ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పొట్టుతో చేస్తే చాలా హెల్దీ అన్నట్టు. ఇట్లా శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వాటర్ తీసేసి శనగపప్పు అనేది కలుపుకుంటున్నాను. పైన వచ్చినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కానీ తక్కువ మంట పెట్టి కానీ ఆయిల్లో ఇలా గారెలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని గారెలు అనేది వేసేసుకుందాము. దానికోసము ఒక కవర్ని తీసుకొని దానిపైన వాటర్ అనేటి అద్దుకుంటూ గారెలన్నీ ఇలా వేసేసాను. వీటిని వెంటనే తిప్పకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత తిప్పితే మనకి అవి చెదిరిపోకుండా కరెక్ట్ షేప్లో అనేది వస్తుంది. గారెలకి ప్రతిదానికి నేను చిల్లు అనేది పెట్టాను. ఇలా చిల్లు పెట్టడం వల్ల ఈవెన్గా కాలుతాయి. లోపల మనకి మంచిగా గారె అనేది ఉడుకుతుంది. పైన క్రిస్పీగా శనగపప్పుతో, లోపల మృదువుగా గారెలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. స్నాక్స్ లాగా చేసుకుంటే చిల్లు పెట్టాల్సిన అవసరం లేదు, పల్చగా వేసుకోవచ్చు. నేను ఇవి టిఫిన్కి చేశాను కాబట్టి ఇలా చిల్లు పెట్టి కొంచెం మందంగానే చేశాను. ఇది ఏ కాంబినేషన్తోనైనా చాలా బాగుంటుంది. మంచి కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకుందాము. తీసుకొని వడ్డించుకోవడమే ఇక. మీకు ఏ కాంబినేషన్తో ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా తీసుకుంటారు, టిఫిన్ లాగానా స్నాక్స్ లాగానా?